Hello, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి మేమైతే waterfall చూడడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ గండహతి waterfall అనేది ఇంతకుముందు వీడియోస్లో ఉన్నది. అప్పుడు నేను పెట్టినప్పుడు అది కింద waterfall పడినప్పుడు అది క్లోజ్ అయ్యి ఉంది, అందుకని నేను పైన తీసాను. సో ఇప్పుడైతే ప్రాపర్గా waterfall అనేది నేను చూపిస్తాను. సో ఇక్కడ మేమైతే బయలుదేరి వెళ్ళాము. సో మా బావ, మా పక్కింటి అబ్బాయి శివ, ఇంకొక అన్నయ్య వీళ్ళేమొంచి ఒక బైక్ మీద వచ్చారు. అలాగే ఇంకొక ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ స్కూటీ మీద వచ్చేసారు ఆ అన్నయ్య వాళ్ళు. మేము మా బండి మీద ఇంకా తల్లి ముగ్గురం వెళ్ళిపోయాం అనమాట. సో ఇక్కడ మధ్యలో ఆగి పెట్రోల్ అది కొట్టించి టికెట్స్ అవి తీసుకుంటున్నాము. చిన్న చిన్న జోక్స్ అవి చెప్పుకుంటూ వెళ్తున్నాము. ఈలోపు మా అమ్మాయి చక్కగా నిద్ర వేసేసింది. బైక్ మీద ఇంకా వెళ్ళాము అంటే ఖచ్చితంగా పడుకుడిపోతుంది. తనకి ఒక వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా సరే స్లీప్ అనేది చాలా ఇంకా అవసరం. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయాము. సో ఈ లోపలికి వెళ్ళే కొలది ఏంటంటే అడవి మొత్తం అంతా మధ్యలో waterfall అనేది ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎంత మేము చూ వెళ్ళినప్పుడైతే ఫుల్ అడవి అంతా గ్రీనరీగానే ఉంది, చాలా బాగుంది. రోడ్లు అయితే కొంచెం ఇబ్బంది అనమాట, అక్కడ కొంచెం రోడ్డు వేస్తున్నారు. సో దానివల్ల సో మేము ఇక్కడికైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం. మధ్యలో అరటిపళ్ళు తీసుకుందాం అనుకున్నాం, బట్ మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. సో waterfall అయితే చాలా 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 బాగుంది. మా అమ్మాయి అయితే అలా చూసుకొని ఉండిపోయింది. తను ఫస్ట్ టైం waterfall చూడడం. సో ఇక్కడ అందరం కలిసి ఇంకా వెళ్ళిపోతున్నాము. అనుకోకుండా అయితే వెళ్దామని ఫిక్స్ అయిందనమాట. సడన్గా మా హస్బెండ్ వచ్చి బయలుదేరండి ఇలా waterfall చూడడానికి వెళ్దాము అని అనగానే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇంకా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయాము. సో ఒకవైపు పార్క్ అనేది ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. సో ఇంకో వైపు ఏంటంటే waterfall అనేది ఉంటుంది, అక్కడ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే చేంజింగ్ అయి వేరే రూమ్స్ అవి ఉన్నాయి. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది waterfall. చాలా బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే కిందన ఏంటంటే నాకు భయం వేసింది దిగేటప్పుడు, చాలా భయం వేసింది. ఫస్ట్ టైము వాటర్లో దిగి అలా ఎక్స్పీరియన్స్ అది. నాతో పాటు వచ్చిన ఇంకొక సిస్టర్ అయితే తను కొంచెం నాకు హెల్ప్ చేసింది, తనకంటే కొంచెం అలవాటు ఉంది అంట. సో తను హెల్ప్ చేసింది. నేనైతే భయపడిపోయాను. తనైతే చేయి పట్టుకో అని చెప్పి నా చేయి పట్టుకొని ఇంకా దగ్గరికి తీసుకెళ్ళింది. నేను ఫుల్ హ్యాపీ. ఇక్కడైతే మా మాహి వాళ్ళ డాడీ, మా బావాలు వచ్చిన వాళ్ళందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారు. చెయ్యలేనిది ఏమైనా ఉంది అంటే నేను ఆ సిస్టర్ మాత్రమే ఎంజాయ్ చేయలేదు. మేము చూస్తూ ఉండిపోయాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, మేము కూడా వెళ్ళిపోతే ఇంకా అనేసి ఇంకా పిల్లల కోసం అని చెప్పి సపరేట్గా క్లాత్స్ అవి తెచ్చాము. తెచ్చి ఇంకా డాడీతోనైతే ఇంకా వెళ్ళిపోయింది మాహి. వాళ్ళ డాడీతో వెళ్ళిపోతాను, నేను కూడా వాటర్లో దిగుతాను అల్లరి పెట్టింది. వాళ్ళ డాడీ ఏమో నేను లెవెల్ ఎంత ఉందో చెక్ చేసుకొని వస్తానని చెప్పేసరికి ఇంకా చూసుకొని వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మాతో వచ్చారని చెప్పాను కదా, ఆ ఫ్యామిలీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఆల్రెడీ స్నానాలు అవి చేస్తారు. మా బావ వాళ్ళు చక్కగా స్విమ్మింగ్ ఇంకా అంతా చేసేసుకున్నారు. మాతో పాటు వచ్చిన ఒక తమ్ముడైతే వాడు ఏకంగా సబ్బు షాంపూ అన్నీ తెచ్చేసుకున్నాడు పాపము ఫుల్గానే. వీడే నేను చెప్పాను శివ, స్విమ్మింగ్ చేశాడు, సూపర్గా చేశాడు. చాలామంది ఇంకొక అతనైతే ఎవరో తెలీదు, అతనైతే పై బ్రిడ్జ్ ఎక్కి కూడా దూకేస్తున్నాడు. సో కింద రాళ్ళు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పి మా హస్బెండ్ ఒక పక్క అరుస్తున్నారు. ఇంకా వాడైతే ఇంకా దిగాడు, దిగి ఇంకొక వైపు నుంచి మళ్ళీ దూకుతున్నాడు. బట్ ఏంటంటే అక్కడ కింద కొంచెం రాళ్ళు ఉన్నాయి, ఇసుక అయితే ఉంది కానీ రాళ్ళు కూడా ఉన్నాయి. సో పైనుంచి దూకితే మాత్రం కొంచెం హెడ్కి ఇక్కడ తగులుతుంది. సో చూసారా వాళ్ళ డాడీ అయితే వచ్చేస్తున్నారు. వాళ్ళ డాడీ వచ్చేసి ఇంకా మాహిని తీసుకెళ్ళి ఫుల్గా ఇద్దరు ఎంజాయ్ చేశారు సూపర్గాన. మాహి కూడా వాళ్ళ డాడీతో వెళ్ళి ఇంక రాను మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అని చెప్పి అల్లరైతే పెట్టింది. బట్ ఫైనల్లీ తనకి ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసేసాము, ఫుల్ హ్యాపీ అనమాట. సో మాకైతే మా హస్బెండ్ వచ్చినప్పుడే మాకు ఇలా చిన్న చిన్న హ్యాపీనెస్ అనేవి ఉంటాయి. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. బట్ మేము వెళ్ళే తక్కువ టైం కాబట్టి ఇంకా అందుకనేసి ఇంకా వెళ్ళ సడన్ ప్లాన్ అనమాట. సో వెళ్ళాము. ఇంకా వీడియోస్ పెట్టడం అంటే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మీ ప్రజెంట్ అక్కడ నాకు నెట్వర్క్ అనేది సరిగ్గా ఉండదు. సో దానివల్ల నాకు సిగ్నల్స్ అవి దొరక్క వీడియోస్ కంటిన్యూగా పెట్టలేకపోయాను. సో ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ వైజాగ్ నేనైతే వచ్చేసాను కాబట్టి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో వైఫై ఉంటుంది. సో వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను. సో నెక్స్ట్ ట్రిప్ కూడా ఉంది, అది ఏంటి అనేది నేను మీకు తొందరలోనే చెప్తాను. ఆ ట్రిప్ కోసం నేనైతే చాలా చాలా వెయిట్ చేశాను, చాలా ఇంకా చెప్పలేను. ఆ వీడియోస్ పెట్టినప్పుడైతే నేను కంపల్సరీగా మీకు ఎందుకు ఇలా అంటున్నాను అనేది చెప్తాను. సో ఇది చెప్పాను కదా, ఇతనే పైనుంచి దూకడానికి ట్రై చేశాడు. కింద నుంచి మా హస్బెండ్ వచ్చి వద్దు కింద రాళ్ళు ఉన్నాయని ఒడియాలో చెప్తున్నారు, వాళ్ళు ఒడియా వాళ్ళంట. సో మళ్ళీ ఈ మెట్ల నుంచి వచ్చేసి ఇంకా దూకడానికి ట్రై చేశాడు, దూకేశాడు ఆఖరికి. చెప్పాలంటే ఈ ఇందులోని నేను చూసింది ఏంటంటే ఒక కొంచెం చాలామంది లేడీస్ అయితే వచ్చారు. అందులోని ఒక పెద్ద ఆవిడ స్విమ్మింగ్ చేసింది. ఆసమ్, నేనైతే స్టన్ అయిపోయాను ఆవిడ స్విమ్మింగ్కి. సో సూపర్గా చేసింది, చాలా పెద్ద ఆవిడ. అలాంటి ఆవిడ స్విమ్మింగ్ చేయడం నేను చూడడం ఫస్ట్ టైము. కానీ సూపర్గా ఎంజాయ్, మేమైతే అందరం ఎంజాయ్ చేసాము. తర్వాత వీళ్ళు స్నానాలు ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా పార్క్ అయితే వెళ్ళాము. ఆ పార్క్లోని కొంచెం పిల్లలకి కొంచెం ఆడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా ఇచ్చేసాము. సో చూసారా ఇక్కడ వాళ్ళ డాడీతో ఎలా ఆడుతుందో.
దిగినప్పుడు చాలా భయం వేసింది, కానీ ఆ సిస్టర్ చాలా సపోర్ట్గా పర్లేదురా నేనున్నాను కదా అని చెప్పి తీసుకెళ్ళింది. సో నేను కూడా ఇంకా మా ఇద్దరం చక్కగా అక్కడ స్నానం అయితే చేసేసాము. చేసిన తర్వాత ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. అప్పటికే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోద్దేమో అనుకున్నాం. సో ఇక్కడికి వచ్చేసరికి ఇవి కొండ అరటి పళ్ళు అంట. సో తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో చూస్తూ ఉండండి.